Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదా? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు అనుదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. దేవుడు మిమ్మల్ని నిండారుగా దీవించునుగాక. మంచిది. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తన డెబ్బై మూడు ఇరవై మూడవ చరణాన్ని మనం చూస్తే, అయినను నేను ఎల్లప్పుడూ నీ యొద్దనున్నాను, నా కుడి చెయ్యి నీవు పట్టుకుని ఉన్నావు. భక్తులైన ఆసాపు ఈ కీర్తనని వ్రాస్తా ఉన్నాడు. అయితే ఈ కీర్తనని ప్రారంభించిన తర్వాత ఆయన అంటాడు, అతని చుట్టూ ఉన్నటువంటి వారిని పారజూసి, నేను దేవుణ్ణి నమ్ముకొని యథార్థంగా జీవిస్తుంటే నా స్థితి ఈ రీతిగా ఉంది, కానీ లోకంలో జీవిస్తున్నటువంటి వారు, లోకానుసారంగా జీవిస్తున్నటువంటి వారు చాలా అభివృద్ధి పొందుతున్నారని మత్సరపడ్డాడు. అయితే అయినను అంటున్నాడు, అయినను నేను నీ యొద్దనే ఉన్నాను ప్రభువా, నీవు నా కుడి చేతిని పట్టుకొని ఉన్నావు. దేవుడు నిన్ను విడిచిపెట్టలేదు ప్రియ సహోదరి సహోదరుడు. ఆయన విడువనటువంటి వాడు, ఎడబాయినటువంటి వాడు. కొన్నిసార్లు ఇతరులను చూచి మత్సరపడతా ఉన్నాడు, వారి యొక్క ఎదుగుదలను చూచి, వారి యొక్క అభివృద్ధిని చూచి మత్సరపడతా ఉన్నాడు. అందుకనే ఇదే కీర్తనలో అంటాడు కదా, హెచ్చు పైనుంచి కానీ తూర్పు నుంచి కానీ కలగదు, దేవుడే హెచ్చించాల ఒక వ్యక్తిని అనేటువంటి మాటను తెలుసుకున్నాడు, అనుభవపూర్వకంగా గ్రహించాడు. తూర్పు నుంచి వచ్చేస్తుందా, పడమటి నుంచి వచ్చేస్తుందా అని చాలామంది అనుకుంటారు. కానీ ఆశీర్వాదం అనేటువంటిది నాలుగు దిక్కుల నుంచి ఎక్కడి నుంచి రాదు, దేవుని యొద్ద నుండే ఆశీర్వాదం నీకు వచ్చేది. నిన్ను ఆశీర్వదించేటువంటి వాడు దేవుడైన యెహోవాయే గనుక ఆయన వైపు నువ్వు చూడాలి. ఆయన చేతిలో నీ జీవితాన్ని పెట్టినప్పుడు, ఆయన మాటల ప్రకారంగా నువ్వు జీవించినప్పుడు నువ్వు దీవించబడతావు. భక్తుడు గ్రహించాడు, ప్రభువా అయినను ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా నేను నిన్నెన్నడూ కూడా విడవలేదు, నువ్వు నాతోనే ఉన్నావు, నేను నీతోనే ఉన్నాను, అయినప్పటికీ నీవు నీ కుడి చేతితో నన్ను పట్టుకొని ఉన్నావు. దేవుని నామం స్తోత్రం కలుగును గాక. ఆయన మనల్ని విడిచిపెట్టేవాడు కాదు, మనల్ని పట్టుకున్నాడు. మన కష్టంలో, మన ఇరుకులు, మన ఇబ్బందుల్లో మనకు అనిపిస్తుంది, మనకున్నటువంటి కష్టాలు చూసి నా జీవితం ఎందుకు వచ్చింది అనేటువంటి బాధలోనికి వెళ్ళిపోయి, నిరాశ నిస్పృహలోకి వెళ్ళిపోయి ఇంకేదో కోల్పోయినట్లుగా మాట్లాడుతుంటాం. కానీ మనలను తన కుడి చేతితో పట్టుకున్నాడు. కుడి చేతి చాలా బలము కలిగినటువంటిది. బలమైన కార్యాలని మనం కుడి చేతితో చేస్తాం. అలాగే దేవుడు మన ఎడల ఉన్నతమైన తలంపులు కలిగి ఉన్నాడు, ఉన్నతమైన ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. గనుకనే ఆయన కుడి చేత మన చేతిని పట్టుకొని మనల్ని నడిపించేటువంటి వాడుగా ఉన్నాడు. దేవుని నామం స్తోత్రం కలిగిన గాక. నిన్ను బలపరిచి నువ్వు ఉన్నటువంటి ప్రతి పరిస్థితి నుంచి విడిపించి నీకు చేదోడు వాదోడుగా ఆయన ఉండి నడిపించడానికి నీ కుడి చేతిని ఆయన పట్టుకున్నాడు. దేవుని నామం స్తోత్రం కలిగిన ఆయన కుడి చేత నిన్ను పట్టుకొని నేను నడిపించే దేవుడు. ఎంత ఉన్నతమైనటువంటి దేవుడు మనం కలిగి ఉన్నాం. మనల్ని పట్టి మన చేయి పట్టుకుని మనల్ని నడిపించేటువంటి వాడు, ఒక తండ్రిలా లాలించేటువంటి దేవుడు మనకున్నాడు. కనుక ప్రభువా, నీవు మమ్మల్ని కష్టాల్లో విడిచిపెట్టేసావేమో, ఈ ఇబ్బందుల్లో మమ్మల్ని విడిచిపెట్టేసేమో అపోహ పడుతూ ఉన్నాం. కానీ నీవు మరొక్కసారి నీ వాక్యం ద్వారా నన్ను బలపరచావు, నీ కుడి హస్తాన్ని నాకు అందించావు ప్రభువా. నేను ఉన్నటువంటి స్థితిలో నుంచి నన్ను లేపి బలపరిచినందుకు నీకు స్తోత్రాన్ని ప్రభుకు అప్పగించుకుని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. ఈ యొక్క సమయంలో నీ పాదపీఠం దగ్గర మేము సాగిలు పెడతా ఉన్నాం. నీ సన్నిధిని మాతో ఉంచండి, నీ కృప వాత్సల్యత మాతో ఉంచి నడిపించండి. నమ్మదగిన దేవుడివి, చాలిన దేవుడి నాయన, ఇదిగో నీ కుడి హస్తాన్ని మాకు అందించి మమ్మల్ని పట్టి నడిపించేవాడుగా నీవు ఉన్నందుకు నీకు స్తోత్రాలు. ఏమి చెల్లించగలవు నీ కృప బాహుళ్యతకు స్వామి. నీవు మమ్మల్ని నడిపించేటువంటి దేవుడు, విడువనటువంటి వాడు. కనుక నీ చేతులకు మా జీవితాలు అప్పగిస్తున్నాం, మీరే బలపరిచి నడిపించమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.